మొంథా తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం తొత్తరమూడి గ్రామంలో మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన మత్స్యకార మరియు చేనేత కుటుంబాలకు 50 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన పి.గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ముందు చూపుతో తుఫాన్ వల్ల ప్రజలకు పెద్ద నష్టం జరగకుండా నిలువరించగలిగామని, అలాగే ప్రభుత్వ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రజల కోసం అహర్నిశలు పనిచేశారని ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదలకు అండగా ఉంటుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఇంకా ఎవరైనా లబ్ధిదారులు మిగిలిపోతే వారికి త్వరలోనే న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఇంకేం ఆధారం ఉంటుంది? ఇల్లు రాస్తారు. ఏమ్మా ఏంటి? ఓయమ్మా ఈయన నీకు రైస్ ఇస్తారు, నీకు రైస్ ఇస్తారు, రాసుకున్నారు. ఓకేనా అమ్మ? నువ్వు చెప్పు.
మాకు రైస్ ఇవ్వలేదండి, రైస్ ఇవ్వలేదండి.
ఎక్కడ మీరు ఎక్కడ?
తిరుపల్లి ఇంద్రని కాలనీ, తిరుపల్లి ఇంద్రని కాలనీ, తిరుపల్లి అండి, తిరుపల్లి ఇంద్రని కాలనీ, ఇందిరా కాలనీ. ఆ కాలనీ డోర్ వదిలిపోయి డోర్కి ఇచ్చారండి. మాకు ఇవ్వలేదండి బియ్యం కానీ డబ్బులు కానీ ఏమి అందలేదు. ఇంట్లోకి నీళ్ళు కూడా వెళ్ళిపోయండి, ఇంట్లోకి నీళ్ళు కూడా వెళ్ళిపోయండి. ఆ ఇల్లు వదిలేస్తారండి, నీళ్ళు వెళ్ళిపోయిన ఇల్లు వదిలేస్తారండి. నీళ్ళల్లో ఇంట్లోకి మాత్రం పర్మిషన్ కొంతమందికి ఇవ్వలేదండి. అందరికి ఇబ్బంది వచ్చింది కదండి రూల్స్, మరి ఇవ్వాలి కదండి. మరి ఎందుకని ఇవ్వలేదండి మాకు?
మీరు అడగలేదా? విఆర్ఓ
రాలేదమ్మంటున్నారండి, రాలేదండి అంటున్నారండి.
ఉన్నాడు ఇక్కడ. ఈరోజు పి.గన్నవరం నియోజకవర్గంలో అయినవిల్లి మండలం, ఈ అయినవిల్లి మండలంలో తొత్తరమూడి గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే మొంథా తుఫాను ప్రభావం వల్ల ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వారికి కూటమి ప్రభుత్వం తరపున ఆదుకోవాలనే ఉద్దేశంతో మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజల క్షేమం కోరి ఎవరు ఇబ్బంది పడకూడదు, తక్షణమే వారికి అందుబాటులో ఉండి నాయకులు అందరూ కలిసి సహాయం చేయండి అనే ఉద్దేశంతో చెప్పినటువంటి ఆదేశాల మేరకు తుఫాను వెళ్ళిన తర్వాత మన నియోజకవర్గంలో కూటమి నాయకులు చాలా విస్తృతంగా పర్యటించి తుఫానులో ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా చూడటం జరిగింది. పునరావాస కేంద్రాలకి చేరవేయటం కూడా జరిగింది. ఆ క్రమంలో చాలామంది కూడా ఏ విధమైనటువంటి సీరియస్నెస్ అంటే ప్రాణ నష్టం కానీ, ఇంకా ఇతర ఇతర ఆస్తి నష్టం కానీ, గోవులు పశువుల నష్టం కానీ ఏమి జరగకుండా చూడటం జరిగింది. అది ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమాచారం అందజేసి ఈ విధంగా ఉన్నది, మీరు అప్రమత్తంగా ఉండండి తెలియజేయటం వల్ల దానికి అనుగుణంగా మన కూటమి నాయకులు స్పందించి నాతో పాటు నేను 4 మండలాల్లో తిరగటం జరిగింది. నాతో పాటు చాలామంది తిరిగి ప్రజలకు అందరికి కూడా సహాయం చేయడం జరిగింది. ఈ క్రమంలో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే గతంలో హుదూద్ తుఫాను కానీ ఇతర ఇతర తుఫాన్ల వల్ల చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటిది ఏమి జరగకుండా అతి తక్కువగా ప్రమాదం జరిగేటట్లు మన నాయకులు కానీ ఆఫీసర్స్ కానీ దీంట్లో ప్రభుత్వ అధికారులు చాలా స్పందించి చాలా సక్రమంగా పనిచేశారు. అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగితే దాన్ని ఎవరో కూడా భూతద్దంలో చూపించొద్దు. ఓవరాల్గా మన నియోజకవర్గానికి కలెక్టర్ గారు చాలా సహాయం చేయడం జరిగింది. రైస్ విషయంలో కానీ, ఈ డబ్బు విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా మన నియోజకవర్గానికి చాలా ఎక్కువ సహాయం చేయడం జరిగింది. ఒకవేళ ఇంకా ఎవరన్నా రైస్ అందకుండా ఉన్నటువంటి బాధితులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఆ విషయంలో కూడా మీరు ఎవరు కూడా బాధపడొద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ
అనేక మాట ఇంతవరకు చరిత్రలో వేవర్స్ కానీ ఇలాగే
ఈ ప్రాంత ప్రజలకి నేను స్వయంగా ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి రైస్ అండ్ ఇవి అందజేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. కాబట్టి ఇది సక్రమంగా తీసుకోండి. దీని తర్వాత ఎవరికైనా ఏదైనా ఉంటే చెప్తే నేను అవి కూడా అరేంజ్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.
మన వేవర్స్ కానీ.